దేవుని నామమును మహింపరచుకుందాం.
సమయము లేదు, గడిచిన కాలము రాదు. సమయము లేదు, గడిచిన కాలము రాదు. ఈ క్షణమే, ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు. నిజ దేవుని ఎరుగని జీవితము ఎంత కాలమైనా దాని వైభవము దుఃఖమురా. విశ్వాసము లేని నీ క్రియలు ఎంత గొప్పవైనా అవి చివరికి మృతమవురా. నిజ దేవుని ఎరుగని జీవితము ఎంత కాలమైనా దాని వైభవము దుఃఖమురా. విశ్వాసము లేని నీ క్రియలు ఎంత గొప్పవైనా అవి చివరికి మృతమవురా. నేతగాని నాడి కన్నా గాలికి గురు పొట్టు కన్నా, నేతగాని నాడి కన్నా గాలికి గురు పొట్టు కన్నా వడివడిగా గతిస్తున్నది జీవితం. క్రియలు లేక నశిస్తున్నది జీవితం. వడివడిగా నశిస్తున్నది జీవితం. ఫలము లేక నశిస్తున్నది క్రియలు. తెలుసుకోనేస్తమా నీ దినములాంతము ఎట్లుందని, తెలుసుకోనేస్తమా నీ దినములాంతము ఎట్లుందని. సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు. ఈ క్షణమే, ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గొల్లగూడెం గ్రామ కాపురస్తులందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుడు ఈ గ్రామాన్ని ఎంతో ప్రేమించాడండి. ప్రేమించి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు. దేవుడిని గురించిన వార్తను తెలియచేయాలని, ఆయన రక్షణ గురించి, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో దాని గురించి తెలియచేయాలని మేము ఈ గ్రామానికి వచ్చామండి. ఈ గ్రామాన్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన అద్వితీయ కుమారుడిని ఈ లోకానికి పంపించి ప్రాణాన్ని సైతం ఆయన అప్పగించిన దేవుడు అండి. అంతగా ప్రేమిస్తున్నాడండి దేవుడు. యేసుక్రీస్తు ఈ దేవుడు అంతగా ప్రేమిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ప్రేమిస్తున్నాడండి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని ఈ దేవుడు తెలియచేస్తున్నాడండి. ఈ లోకంలో ఎక్కడ చూసినా ప్రయాస ప్రయాస పడుతూనే ఉన్నారు. ప్రతి మానవుడు కూడా ప్రయాస పడుతూనే ఉన్నాడు. ఎందుకంటే బాలుడు సైతం బాలుడు చదువులకు వెళుతూ వాడు చదువుకోవాలనేసి వాడు ప్రయాస పడుతున్నాడండి. యవనస్తులు యవనస్తులు కాలేజీలకు వెళుతూ మేము ఇంకా పై చదువులు చదవాలి, ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని వాళ్ళు కూడా ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావ ఇంజనీర్లు కావాలని, ఇంకా ఇంకా ఎన్నో పై స్థానాలకు ఎదగాలనేసి వాళ్ళు ప్రయాసపడుతున్నారండి. రైతు ప్రయాసపడుతున్నాడు, కష్టించి పనిచేసి పంటను ఇతరుల కంటే నేను ఎక్కువగా పండించాలి, వాళ్ళకంటే ఎక్కువగా పండించాలని రైతు ప్రయాసపడుతున్నాడండి. ప్రతి ఉద్యోగస్తుడు ప్రయాసపడుతున్నాడు. ఆఖరికి కూలీ కూడా ఎంతో ప్రయాసపడుతూనే ఉన్నాడు. ఈ ప్రయాస అంతా కూడా ఇక్కడ ఉండి ఇక్కడి నుంచి ఎక్కడ వదిలి పెట్టవలసిందేనండి. ఎంత సంపాదించినప్పటికీ కూడా ఇక్కడ వదిలి వెళ్ళి వెళ్ళాల్సిందే. మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, కానీ మన ఆత్మ దేవుడిచ్చిన దేవుడి ఆత్మ దేవుని దగ్గరికే వెళుతుందండి. అలా మనం ఇక్కడ ఈ ప్రయాస అంతటిని కూడా మనము ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళవలసిన వారమే కానీ దేవుని దగ్గరికి, దేవుణ్ణి, ఈ నిజ దేవుణ్ణి తెలుసుకుంటే మనం ఒకానొక సమయంలో మనకి మరణం వస్తుంది. ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది కదండి. ఆ మరణాన్ని తప్పించుకోవడం, ఆ మరణాన్ని నుంచి మనం మనం వెళ్ళినప్పుడు, మరణానికి వెళ్ళినప్పుడు మనం ఎక్కడికి వెళతాం? మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళుతుందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తుందండి. అంటే శరీరము మట్టిలో కలిసిపోతుంది, కాలిస్తే బూడిదవుతుంది, పూడ్చి పెడితే మట్టి అవుతుంది. కానీ మన ఆత్మ మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది? అది దేవుడి దగ్గరికి వెళుతుంది. కాబట్టి ఈ నిజ దేవుణ్ణి మేము తెలుసుకున్నాము. ఈ నిజ దేవుళ్ళలో సంతోషం ఉంది, ఆనందం ఉంది, సమాధానం సమాధానం ఉందండి. ఈ దేవుణ్ణి తెలుసుకుని ఈ దేవుడి గురించి మీకు చెప్పాలని ఆశపడుతూ ఈ గ్రామానికి వచ్చామండి. అయితే నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానంటున్న దేవుడు ఆయన మార్గం గుండా వెళితేనే మనం ఆయన దగ్గరికి చేరుతామండి. మనం పరలోకం చేరాలంటే ఆయనే మార్గమై ఉన్నాడు. ఇప్పుడు మనం ఒక ఏలూరు వెళ్ళవలసి వస్తే తాడేపల్లిగూడెం బస్సు ఎక్కితే ఏలూరు చేరుకోం కదండి, తాడేపల్లిగూడెమే వెళతాం. కాబట్టి ఈ నిజదేవుణ్ణి తెలుసుకుని ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఈ నిజదేవుణ్ణి తెలుసుకోవాలి. పరలోకం వెళ్ళాలంటే ఈ నిజదేవుణ్ణి తెలుసుకోవాలండి. ఈ దేవుణ్ణి మేము తెలుసుకున్నాం కాబట్టి మీకు చెప్తున్నామండి. అయితే ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాల నుంచి, మన శాపాల నుంచి విమోచించడానికి రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడండి. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవించిన విధానంలో పరిశుద్ధత ఉందండి. ఆయన మరణంలో మరణంలో పరిశుద్ధత ఉంది. మన మరణించి తిరిగి మూడో దినాన పునరుద్ధానుడై తిరిగి లేచాడండి. ఆయన మరణాన్ని జయించిన దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు. అలాగే మనము ఈ లోకాన్ని నుంచి మనం వెళ్ళినప్పుడు ఆయన దగ్గరికి చేరుకోవాలంటే ఆయన్నే మనం దేవు దేవుడిగా అంగీకరించి ఆయన దగ్గరికి వెళ్ళ చేరుకోవాలంటే ఆయనే దేవుడిగా అంగీకరించాలండి. ఆయన ఆజ్ఞల కట్టడలు అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయనతో మనం ఉంటాం. పిలుస్తున్నాడు దేవుడు, ప్రయాస ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని పిలుస్తున్నాడండి. ఈ లోకంలో మన మనకి అంతా శ్రమే, కానీ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎంతో నిశ్చింతగా ఆయన సన్నిధిలో మనం ఉండగలుగుతామండి. అలా ఈ దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. నీ పాపాలను ఒప్పుకుని నీవు దేవుని దగ్గరికి వస్తే ఆయన పిలుస్తున్నాడు. దినమెల్లా ఆయన చేతులు రెండు చాపులు చేతులు చాపి మనల్ని పిలుస్తున్నాడు. రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ మీకు విశ్రాంతినిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడండి. అలా మేము ఈ దేవుడిని నమ్ముకున్నాం. ఆయన రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర మనల్ని ఉంచుకుని ఆయన అక్కడ సంతోషమే ఉంటుంది, ఆ సమాధానమే ఉంటుంది, ఆకలి దప్పులు ఉండవండి. ఆయన రాజ్యంలో వెలుగే ఉంటుంది. ఆ వెలుగయ్యన్న దేవుడి దగ్గరికి వెళ్ళాలని మేము తెలుసుకున్న ఈ దేవుడిని మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నామండి. ఈ మాటలు ప్రకటిస్తూ ఉన్నాం, మీరు తెలుసుకోవాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. నిజ దేవుణ్ణి మీరు తెలుసుకోవాలండి. ఆయనలోనే సత్యం ఉంది, మా జీవం ఉంది. ఆ జీవద జీవము నిత్య జీవానికి మనల్ని నడిపించే దేవుడు అండి. ఇక్కడ బంగారం కొరకు మనము ఒక కాసు బంగారం కొనుక్కోవాలంటేనే ఎంతో ప్రయాసపడతాం, కానీ అక్కడ పరలోకంలో మనల్ని దేవుడు ఆ బంగారు వీధుల్లో మనల్ని నడిపిస్తాడండి. అలా నడిపించే దేవుడు ఈ దేవుడు. నిత్య నరకాగ్ని నుండి గుండం నుంచి తప్పించుకోవాలంటే ఈ దేవుణ్ణి నమ్ముకోవాలి. ఈయనే నిజమైన దేవుడని గ్రహించుకోవాలండి. ఇంకా ఈ దేవుని గురించి మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ మీ మందిరాల్లో ఉన్న దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. అలాగే సహోదరు మా సహోదరి సహోదరులు పత్రికలు ఇస్తున్నారు. ఆ పత్రికలను చదువుకుని కూడా మీరు తెలుసుకోవచ్చు. నిజ దేవుణ్ణి తెలుసుకోవాలని మేము ఆశపడుతూ ఉన్నాము. ఇలాగే అలాగే మేము రక్షించబడ్డాం. మీరు రక్షించబడాలని ఇక్కడికి వచ్చి మీ దేవుని గురించి మేము చెప్తూ ఉన్నామండి. ఈ దేవుడు ఈ మాటలు దీవించును గాక, ఈ గ్రామాన్ని దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన ప్రార్థన చేసుకుందామండి. స్తుతి స్తోత్రములు నాయన మహోన్నతుడా, మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. అయా, మీరు ఎంతగానో ప్రేమించి ఈ గొల్లగూడ గ్రామంలో నా ప్రభా మీ మాటలు చెప్పడానికి నా ప్రభా ఎంతగానో అవకాశం ఇచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నాయన, అయ్యా సహోదరి చెప్పిన మాటలను బట్టి నాయన మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ ప్రజలు నా తండ్రి ఆ మాటలు విన్నారు నా ప్రభా. అయ్యా విన్న విన్న బిడ్డలందరూ నా ప్రభ గ్రహించడానికి నా ప్రభ నాయన సహాయాన్ని చేయమడుచున్నాం ప్రభా. మీకు స్తోత్రాలు. మీ జనన పునరుత్థానం గురించి నాయన మాట్లాడి ఉన్నారు నా ప్రభా. అయ్యా మీరు ఏ విధంగా వచ్చారు అయ్యా నా తండ్రి, ఏ విధంగా నా తండ్రి నాయన ఈ భూమి మీద ఉన్నారు నా ప్రభ మీరు మాట్లాడి ఉన్నారు. అలాగే నాయన అయ్యా ఒకనొక దినమన నా ప్రభ మరణించిన తర్వాత నా తండ్రి నాయన నీ పరలోక రాజ్యానికి, నీ నిత్య రాజ్యానికి నా ప్రభ మేము చేరుకోవాలంటే నా ప్రభ అయ్యా ముందుగా మిమ్మల్ని తెలుసుకోవాలని నా ప్రభా ఇదిగో నాయన మాటలు ప్రకటించి ఉన్నారు నా తండ్రి. విన్న మాటలు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ హృదయాల్లో నాటబడటానికి మీరు సహాయం చేయమని యేసే నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.